నమస్తే, this is Murthy from Visakhapatnam RK Beach. ఉదయం వేళలో ఇలా బాహ్య ప్రపంచం మరింత అద్భుతంగా ఉంటుందండి. చూడండి, అంటే యాక్చువల్గా విలేజ్లోనే ఈ ప్రకృతి అందాలు, ఎగిరే పక్షులు, కిలకిల రావాలు ఇవన్నీ ఉంటాయనేది ఒక నానుడి. అయినప్పటికీ విశాఖపట్నం అందులోనూ ఆర్కే బీచ్లో ఉదయం వేళలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, అవన్నీ పావురాలు అన్నమాట. అంటే రకరకాల పావురాలు ఒకటే కాదు, కాకులు ఉంటాయి, పక్షులు ఉంటాయి, చిన్న చిన్న ఇవన్నీ ఉంటాయి. అంటే ఈ కాంక్రీట్ జంగిల్లో కూడా ఇంత అద్భుతమైన వాతావరణం మా సొంతం కావడం మా అదృష్టంగా భావిద్దాం. ఈరోజు వచ్చే మార్నింగ్ కాస్త మేఘావృతమైంది, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇక విషయానికి వద్దాం. ఎదురుగా ఉన్నది కాళీమాత అమ్మవారి టెంపుల్, మీకు అందరికీ తెలిసిందే. ఒక సామాజిక విషయాన్ని అండి, అంటే అందరికీ ఉపయోగపడేది అనుకుంటున్నాను. విద్యా వ్యవస్థలో గతంలో ఉన్న విషయాలు, ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న విషయాలు, ఈ రెండింటిని కంపేర్ చేసుకొని ఒక చిన్న సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తున్నాను. అంటే ఒకప్పుడు, అంటే మా చిన్నప్పుడైనా సరే విద్యా విధానం ఎస్ఎస్ఎల్సి ఉండేది, అంటే 10th క్లాస్కి ఈక్వల్ అనమాట. అది వేరే విషయం. తర్వాత కొంతమంది ఐదో తరగతి లోపు, అంటే first standard, second standard, third, fourth, fifth అలాగా జనరల్ సిలబస్ ఉండేది. లేదంటే పెద్ద బాల శిక్ష అనేది ఒకటి ఉండేదండి. అది కానీ చదివితే కనుక ఐదో తరగతి పాస్ అయినట్టట. ఆ తర్వాత పియూసీ అంటే ఇంటర్మీడియట్కి ఈక్వల్గా పియూసీ అని వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి. కానీ ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్స్ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అనుకోండి, సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ అంటే 10th class below వాళ్ళు అనుకోండి, వాళ్ళు 10వ తరగతి వరకు చదివిన తర్వాత ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్ పెడతారు, మనం పాస్ అవుతాం. అదే ఇంటర్మీడియట్ అయిన తర్వాత 2 ఇయర్స్ చదివిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ పెడితే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ తర్వాత పీజీ కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి, డిగ్రీ కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి ఎంట్రన్స్ అంటూ వచ్చింది. అంటే ఎంట్రన్స్ అంటే ఏం లేదండి, స్థాయికి మించి లెక్కకు మించిన స్టూడెంట్స్ పాస్ అవడం వల్ల కాస్త అంటే ఉన్న సీట్లు 100 అనుకోండి, మా ఇటు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు సుమారు ఒక 1000 మంది వచ్చారు. మరి 1000 మందిలో 100 మంది 100 సీట్లు ఎలా పంచాలి అనే సమస్య వచ్చి అప్పుడు ఎంట్రన్స్ అనే పద్ధతి వచ్చింది. ఆ 1000 మందికి ఎంట్రన్స్ పెడితే అందులో ఎవరైతే ప్రావీణ్యం సంపాదించారో వాళ్ళకి సీట్ ఇవ్వడం రివాజుగా సాగింది. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని అంటే ఇంజనీరింగ్ తర్వాత ఓ రకంగా ఇంటర్మీడియట్ తర్వాత అయితే ఇప్పుడు నీట్ మెడికల్ వాళ్ళు అయితే నీట్కి వెళ్తున్నారు, ఇంజనీరింగ్ వాళ్ళు అయితేనేమో ఎంసెట్ అదే మొత్తానికి ఎంసెట్ రాస్తారు. తర్వాత ఆ బీటెక్ ఇవన్నీ అయిన తర్వాత ఉన్నాయి కదండి, శాప్ అని, లేకపోతే మ్యాట్ అని, లేకపోతే గేట్, ఇలాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కొనసాగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్లో ఇంజనీరింగ్ అయిన తర్వాత లేకపోతే డిగ్రీ అయిన తర్వాత ఎటు వెళ్ళాలి? ఆ గ్రాడ్యుయేషన్ కోర్సు తోటి సామాన్య ఎంప్లాయీగా ఉండిపోవాలా, లేకపోతే బిజినెస్ స్కూల్స్లో చదివి హైరార్కల్ ఉద్యోగాలు, అఫీషియల్ ఉద్యోగాల్లోకి వెళ్ళాలా, లేకపోతే గేట్ ఇప్పుడు బీటెక్లో చదువుతున్నారండి, తర్వాత ఎంటెక్కి వెళ్ళాలి. ఎంటెక్ సాధారణంగా మన ఇంటి పక్కన ఉన్న కాలేజీలోనూ చదివినా ఎంటెక్కే, లేదంటే ఖరగ్పూర్ ఐఐటి, లేకపోతే ఢిల్లీ ఐఐటి, లేకపోతే చెన్నై మద్రాస్ ఐఐటిలో చదివినా అది ఎంటెక్కే. అంటే స్థాయిని బట్టి ఉంటుంది మన ఎడ్యుకేషన్ అనేది, మన స్థిరపడడం అనేది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఎంతైనా ఐఐటి స్థాయిలో ఉన్న వాళ్ళనే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు కదా ఆ క్యాంపస్ రిక్రూటర్స్ కూడా. కానీ ఇక్కడ వచ్చిందల్లా ఒకటేనండి, ఎంత చదువుకున్నవాడైనా సరే ఇప్పుడు ఐఐటి స్థాయి ఎడ్యుకేషన్ కావాలంటే కంపల్సరీగా దానికి తగ్గట్టుగా డబ్బులు కూడా ఖర్చు అవుతున్నాయి. ఆ డబ్బులు అనేది కొంతవరకు అయితే అంటే సాధారణ విద్యకు అయితే గవర్నమెంట్లు సాయం చేస్తున్నాయి అనుకోండి, ఫీజు రీయింబర్స్మెంటు అని ఒక అటువంటి వాటికి. మరి ఉన్నత స్థాయి చదువులు అనేటప్పటికి మరి ఏంటి, కంపల్సరీగా 10 నుంచి 30 లక్షల దాకా అవుతుంది. ఫర్ సపోజ్ ఏ క్రిస్ట్ యూనివర్సిటీయో లేకపోతే ఏ ఖరగ్పూర్ లేకపోతే ముంబై యూనివర్సిటీ అటువంటి వాటిలో సీట్ వచ్చింది అనుకోండి, దానికి తగ్గట్టుగా సంవత్సరానికి ఎలా లేదన్నా ఒక 2-3 లక్షల పైనే పైచిలుకే ఉంటుంది. 2-3 లక్షలు అనేది చాలా తక్కువ. లేకపోతే అంతెందుకండి, బిట్స్ పిలాని లాంటి మామూలుగా గ్రాడ్యుయేషన్ కోర్సులు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకోవాలనుకున్న సంవత్సరానికి 4 నుంచి 5 లక్షలు ఫీజు ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ విద్య అనేది కాస్ట్లీ అయిపోయింది అనే దానికన్నా అంత కాస్ట్లీయా అంటే సాధారణ విద్య అనేది అందరూ చదువుతున్నారు, కానీ ఒక ఉన్నత స్థాయి విద్యకి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరిగా అది ధనికులకే సాధ్యమవుతుంది. అది నా యొక్క ఆంతర్యం. అంటే సాధారణ మానవుడు, సాధారణ మిడిల్ క్లాస్ మెన్ హై అంటే హై ప్రొఫైల్ ఎడ్యుకేషన్ చదవలేడా అంటే ఒక ఆఫ్టర్ ఆల్ ఒక 2 ఇయర్స్ లేకపోతే 3 ఇయర్స్ ఎడ్యుకేషన్ కోసం ఒక 20-30 లక్షలు ఖర్చు పెట్టే స్థాయి ఎంతమందికి ఉంటుందండి మనలో? అంటే దీనికి ఏంట్రా అంటే ఉన్న తాత్పర్యం ప్రతి ఒక్కడికి ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకోవచ్చు కదా అంటారు. ఎడ్యుకేషన్ లోను అది దానికి కూడా బ్యాక్గ్రౌండ్ అన్నీ చూసే ఇస్తున్నారు. ఇప్పుడు కూడా పేరుకి ఎడ్యుకేషన్ లోన్ అంటారు, కానీ తీరా ఎడ్యుకేషన్ లోన్ పెట్టాక అక్కడికి వెళ్ళాక అతను సక్సెస్ అవుతాడా, ఎంతవరకు అవుతాడా అనేది ఆ సర్వేశ్వరుని ఎరుక. కాబట్టి ఇప్పుడు హై ప్రొఫైల్ ఎడ్యుకేషను అటువంటి ఖరగ్పూర్ లాంటి మేజర్ యూనివర్సిటీల్లో ఎడ్యుకేషన్ కావాలనుకున్నప్పుడు అక్కడ కూడా కాస్త సామాన్య ఒక మధ్యతరగతి స్టూడెంట్ చదువుకోవడానికి వీలుగా ఆ ఫీజు అనేది కాస్త తక్కువగా ఉంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. కానీ ఇది సంస్థాగతపరమైన మార్పులు మనం అనుకున్నంత ఈజీ కాదు. కాబట్టి అటువంటి మార్పు కోసం ఎదురు చూద్దాం. కానీ ఎంత ఏదైనా సరే మనం అనుకున్న చదువుకి, మనం సాధారణంగా మనం చదువుకునే చదువుకి పైన ఇంకా మంచి మంచి, అంటే ఒక ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి వెళ్ళాలంటే మాత్రం డబ్బు ఖర్చు పెట్టాలండి. డబ్బుతో ముడిపడి ఉంది అనుకుంటున్నాను ఎడ్యుకేషన్ అనేది. మరి ఆ స్థాయి రావాలంటే పేరెంట్స్గా మనం ఎంతవరకు సంపాదించాలి? అల్టిమేట్గా అన్నిటికీ డబ్బు, డబ్బు, డబ్బు. ఎంబీఏ ఉంటుందండి, సాధారణంగా మన ఇంటి పక్కన ఉన్న కాలేజీలో చదువుకోవచ్చు. సింపుల్గా మన మ్యారేజ్ కార్డులో వేసుకోవడం తప్పించి దేనికి పనిచేయదు. అది ఎంబీఏనే. బిజినెస్ స్కూల్లో ఐఐఎం లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో చదివితే అది ఎంబీఏనే. కానీ అక్కడ ఎంబీఏ చదివితే నెలకి 2 నుంచి 3 లక్షలు సంపాదిస్తాడు. అదే మన లోకల్ కాలేజీలో ఎంబీఏ చదివితే ఏముంది, ఆఫ్టర్ ఆల్ ఒక బిఏ బీకామ్ చదివినట్టుగానే వాడికి నెలకి 20,000 30,000 అంతే. పేరుకి ఎంబీఏనండి. ఇంచుమించు చదువు కూడా అలాగే ఉంటుంది, కాకపోతే విధానాలు కొంచెం తేడాగా ఉంటాయి. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా వగేరా వగేరా, అంటే ఫ్యాకల్టీ కూడా అన్నీ తేడా ఉంటాయనుకోండి. అంత డబ్బు ఖర్చు పెడుతున్నారంటే మరి సంవత్సరానికి 4-5 లక్షలు ఖర్చు పెడుతున్నారంటే చాలా మాత్రం ఉండదా? ఎనీహౌ, అంటే విద్యా వ్యవస్థలో ఉన్న ఈ హెచ్చు తగ్గుల గురించి మీతో డిస్కస్ చేద్దారన్న విషయంలో మార్నింగ్ ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. సెలవు మరి, జై హింద్.